ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. సాయినాథుడు మీ తరపున నేను కూడా ఎంతగా అంటే బాబావారికి ప్రేయర్ పాద పద్మాలకు ముందుగా నమస్కరించి నేను ప్రతిరోజు మీ గురించి చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వినమ్మా తల్లి. ఎందుకు అంటే నీ పేగు బంధం గురించి ఒక రహస్యం అనేది చెప్పబోతూ ఉన్నాను. గుండె దిటవు చేసుకుని మరీ విను తల్లి. విన్నాక భయపడకు, గాబరా పడకు. ఏది జరిగినా సరే నీ తండ్రిని నేనున్నాను, నీ సాయి తండ్రిని నేనున్నాను, నీ చెయ్యి ఎప్పుడూ కూడా నేను విడిచిపెట్టను. నా తల్లి, నా బిడ్డవి నువ్వు, నా పేగు బంధం, నా కడుపున బంధం అంటూ ప్రతి క్షణం వెంపర్లాడి మాట్లాడుతూ ఉంటావు. బిడ్డ, నువ్వు అలాంటి ఒక పేగు బంధం గురించి, అలాంటి నీ బిడ్డ గురించి ఒక రహస్యం చెప్తాను,
దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా వంద శాతం జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
విను తల్లి. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. ఎందుకంటే ఇది నీ పేగు బంధం యొక్క నిజస్వరూపం కనుక నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి అంటూ సాయినాథుడు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఇంతలా మరీ మరీ చెప్తూ ఉన్నారు అంటే తప్పకుండా వినాల్సిన సందేశమే. మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ కథ మొత్తం విన్నాక, సాయినాథుని సందేశం మొత్తం విన్న తర్వాత ఈ సందేశాన్ని ఎవరికైతే మీరు షేర్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి తప్పనిసరిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా జాగ్రత్త పడాలి కనుకునే. కనుక ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. సాయినాథుని సందేశం వినే ముందు చాలా మంది ఫ్రెండ్స్, అసలు ఎంతమంది కామెంట్ సెక్షన్లో వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల గురించి చెప్తూ ఉన్నారో నాకు మీరు కూడా చూస్తూ ఉన్నారు. అక్కడ ఆఖరిసారిగా అక్క ఇక్కడ ఉన్నట్టు టెస్ట్ రిజల్ట్ ప్రయత్నించి చూడండి, బెస్ట్ రిజల్ట్స్ ఇస్తూ ఉన్నారు. ఎలాంటి సమస్యలైనా చిటికలు పరిష్కరించడం అనేది గొప్పగా మీరు saibaba ఆశీస్సులతో మాకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్క ఎంతగానో మంచిగా అనిపిస్తుందని మీరు కామెంట్ చేసిన దానికి నాకు చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మీరిచ్చే కామెంట్ అనేది నాకు ఎంతగానో సపోర్ట్గా నిలబడుతుంది. మీకు ఎటువంటి బాధలున్నా, ఇబ్బందులున్నా, అప్పులు సమస్యలున్నా కూడా, ఎటువంటి ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే గనక నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీ గురించి ఏదైనా సరే బాబావారికి, బాబా మీ సంతానం కనుక మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దాని గురించి సాయినాథుడికి తప్పకుండా విన్నవించుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఆ చిటికలో పరిష్కరించి బాబావారు మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక నమ్మకంతో మనకు చేస్తారు అని మనం మనం సాయినాథునితో తప్ప ఇంకెవరికి చెప్పుకుంటాం ఫ్రెండ్స్. మన బాబా వారితోనే మనం షేర్ చేసుకోగలుగుతాము. అయితే సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ ఎంతసేపు కూడా నీ గురించి నా బిడ్డ నా బిడ్డ నువ్వు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, నీ ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా, నీ పరిస్థితి గురించి పట్టించుకోకుండా, ఆఖరికి నీ ఆకలి గురించి కూడా పట్టించుకోవడం మానేసి నా పేగు బిందం, నా బిడ్డ, నన్ను తొమ్మిది నెలలు నేను నిన్ను మోసి కన్నాను, పెంచాను, నా కష్టమంతా నా బిడ్డకు దారపోశాను అంటూ అనుక్షణం తన సుఖం కోసం, తన సంతోషం కోసం ఆలోచించావు కదమ్మా. నీ సుఖాన్ని, నీ సంతోషాన్ని కూడా పక్కన పెట్టేశావు కదా తల్లి. ప్రతి రూపాయి, ప్రతి సంతోషాన్ని తన కోసమే దాచి మరి కానుకగా ఇవ్వాలని చూసావు కదా. అటు అంటే నీ బిడ్డ కోసం ఈరోజు నేను నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. నీ బిడ్డ నిజ స్వరూపం ఈరోజు బయట పెట్టబోతున్నాను. గుండె దిటవు చేసుకుని మరి నువ్వు ఒక్క రెండు నిమిషాలు వినమ్మా.
నీకు ఇదంతా నేను ఎందుకు చెబుతున్నానో అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ రూపంలో నీకు చెప్తాను. ఎందుకంటే నీ జీవితానికి ఈ కథకి చాలా సంబంధం ఉంది కనుకనే, నీ జీవితంలో ఇప్పుడు ఇదే నడుస్తుంది కాబట్టి, జరుగుతుంది కనుకనే నువ్వు జాగ్రత్త పడాలి. కాబట్టి బిడ్డ, నిర్లక్ష్యం చేయకుండా ఒక్క రెండు నిమిషాలు నీ తండ్రి మాట, నీ సాయి తండ్రి మాట వింటావు కదూ బిడ్డ అంటూ సాయినాథుడు ఇలా కథ చెప్పడం మొదలు పెట్టారు. ఫ్రెండ్స్, లక్ష్మికి నాలుగేళ్ల కొడుకు ఉంటాడండి. లేక లేక పుట్టిన కొడుకు. ఈ లక్ష్మికి ఓ కన్ను లేదండి. అది చూసిన ఆ చిన్నారి కొడుకు, అమ్మా నీ కన్ను ఒకటి అలా ఉంది ఎందుకు అని అడుగుతాడు. నా కళ్ళన్నీ నువ్వే నాన్నా, అందుకే నా కన్ను నన్ను అలా ఉందని అబ్బాయిని గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు అమ్మ అమ్మ ప్రేమ ఆ చిన్నారికి కితకితలు పెట్టించి నవ్వు తెప్పించింది. ఎనిమిదేళ్లు వచ్చాక ఆ కొడుకు మళ్ళీ అడుగుతాడు, అమ్మా నీ కన్ను ఎందుకు అలా ఉంది అని. అబ్బా అవన్నీ ఇప్పుడు ఎందుకు నాన్న, స్కూల్లో బాగా చదువుతున్నావా అని అడుగుతుంది అమ్మ. బాగా చదువుతున్నానమ్మా అని చెప్పాడు ఆ కొడుకు. లక్ష్మి కొడుకు మార్కులు చూసి ముచ్చటేసుకుంటుంది. నా కొడుకుకు పెద్దయ్యాక మంచి ఆఫీసర్ అవుతాడు అంటూ కలలు కంటూ నిద్రపోయేది. ఇక పన్నెండు ఏళ్ళు వచ్చాక, అమ్మా నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నీ కన్ను ఏమైంది అమ్మా, నీ మొహమంతా అలా ఉంది, నా స్నేహితులు వాళ్ళ అమ్మగారులు అందరూ చాలా బాగుంటారు అని అంటాడు. నాకు ఆ దేవుడు ఇలానే ఇచ్చాడు నాన్న, నేను బాగా లేకపోతే ఏమి, నా బిడ్డ అందంగా రారాజులాగా ఉన్నాడుగా అని చెప్పి అమ్మ ముద్దు చేసుకుంటుంది. కానీ ఒక కన్ను లేకపోవడం వల్ల తన తల్లి అందవిహీనంగా ఉందని, కన్ను లేనందువల్ల చూడడానికి బాగా లేదని అనుకున్నాడు ఆ కొడుకు. ఇంకా దాని వలన తన తల్లిని ఫ్రెండ్స్ చూస్తే నవ్వుతారని, ఎగతాళి చేస్తారని ఆ స్కూల్ దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు. పేరెంట్స్ మీటింగ్కు కూడా తీసుకువెళ్ళేవాడు కాదు. అక్కడ స్కూల్లో ఫ్రెండ్స్ ముందు చిన్నతనంగా ఉంటుందని, అందరూ నవ్వుతున్నారని ఆనాటి నుంచి స్కూల్లో జరిగే పేరెంట్స్ మీటింగ్ కూడా పిలిచేవాడు కూడా కాదు. మా అమ్మ లేదని స్కూల్లో చెప్పేవాడు. తన కొడుకు ప్రవర్తన తల్లికి అర్థమైంది. నాకు కన్ను లేదని, నేను అందవికారంగా ఉన్నానని నా కొడుకు బాధపడుతున్నాడు అని ఆమె తెలుసుకుంది. ఆనాటి నుంచి ఆమె కొడుకును స్నేహితులకు కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉండేది. చదువు పూర్తయ్యేసరికి తల్లి మీద ప్రేమ పూర్తిగా పోయింది ఆ కొడుక్కి. ఎప్పుడూ చిరాకు పడేవాడు కొడుకు. నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నేను సంపాదిస్తాను కదా అని చిరాకు పడేవాడు. అమ్మ బయటకు వెళ్ళి ఉద్యోగానికి వెళ్తుంటే అయినా కూడా అమ్మ అస్సలు పట్టించుకోలేదు, నా కొడుకే కదా అని బాధపడలేదు. ఎంతైనా అమ్మ కదా, నేను కోప్పడితే వాడు బాధపడతాడు అని కొన్నాళ్లకు ఆమె చాలా సర్దుకుంటూ సర్దుకుంటూ వస్తుంది. అలా కొద్ది రోజులు గడిచాక కొద్ది నెలలు గడిచాయి. ఆ అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించి తన బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. తల్లిని పిలవకుండానే ఆమె బంధువుల నా సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. అంటే ప్రేమించిన అమ్మాయి బంధువుల సమక్షంలో కొడుకు ఇలా చేస్తాడు, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదని చెప్తాడు, మా అమ్మ పెళ్లికి రాలేదని అందుకే నేను ఒక్కడినే వచ్చానని వాళ్ళకు చెప్పి నమ్మించి పెళ్లి చేసుకుంటాడు. ఇక ఇంటికి తన భార్యను తీసుకువచ్చి కనీసం ఈమె మా అమ్మ అని పరిచయం కూడా చేయలేదు ఆ కొడుకు. పైగా భార్యకు ముందే చెప్పాడు, నువ్వు ఆమెను గురించి ఎక్కువగా పట్టించుకోనక్కర్లేదు, కొత్తగా వచ్చిన భార్యకు చెప్తాడు. దీంతో మొదటిసారిగా లక్ష్మి మనసు భారమైపోతుంది, కలుక్కుమంటుంది మనసు. కొడుకు ఎప్పుడు తల్లి కనిపిస్తే చిరాకు పడేవాడు. నీ కన్ను నాకు చూపించకు, నీ మొహం చూస్తే నాకు ఆ కన్నే కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా ఇంటికి వస్తే గదిలోనే ఉండు, గడియ పెట్టుకుని ఉండాలని వారి ముందు కనిపించే అంత వాళ్ళంతా ధనవంతులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారని కోడలు చెప్పింది. అలా రెండు మూడు సార్లు గదిలోనే ఉంటే బయట నుంచి గడియ కూడా పెట్టేసేవాడు ఆ కొడుకు. అది చూసి మరింత బాధపడుతూ ఉండేది లక్ష్మి. ఇక ఆ తరువాత తనకు అర్థమైంది, అంటే నేను ఇక్కడ ఉండడం వల్ల వీళ్లకు చిన్నతనంగా ఉండడం వల్ల వీళ్లకు చిన్నతనంగా ఉంది అంటే చాలా కష్టంగా భారంగా ఉంది, నా వల్ల వీళ్లకు అవమానం కలిగేలాగా ఉంది అని మనసులో అనుకుని దగ్గరలోనే ఉన్న అనాథ ఆశ్రమంలో చేరిపోతుంది. వృద్ధాశ్రమంలో తను చేరుతుంది. చేరిన తరువాత అలా పదేళ్ళు గడిచినా కూడా ఏనాడు కూడా అమ్మ ఎక్కడుందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏమైపోయిందో అని పొరపాటును కూడా మనసులో కూడా తలుచుకోలేదు ఆ కొడుకు. కానీ ఎందుకో ఆ లక్ష్మికి అనిపించింది తనకు ఈ భూమిపై తన రోజు రోజులు దగ్గర పడ్డాయి, ఇక నేను ఎక్కువ రోజులు ఈ భూమిపైన బతకనేమో, నాకు నూకలు చెల్లిపోయాయి అనిపించింది ఆ లక్ష్మికి. కొడుకు పుట్టిన రోజు రాగానే మురిసిపోయింది. దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళి తన కొడుకు చిన్నప్పుడు ఇష్టంగా తిన్న చాక్లెట్లో బాక్సును తీసుకుంది. ఒక గులాబీ పువ్వును కూడా కొంది. అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా ఇంటి వైపు వేసింది. అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటికి వెళ్ళింది. ఇంటి రూపురేఖలు మారిపోయాయి. ఇల్లు ఖరీదైన భవనంలాగా మారిపోయింది. ఇంటి ముందు కార్లు కూడా ఉన్నాయి. అది చూసిన లక్ష్మి ఎంతగానో సంతోషించింది. మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళింది కొడుకును కలవాలని. ఆతృతతో, ఆరాటంతో, ఆశతో తలుపు తెరవగానే తన కొడుకు నవ్వుతూ, మద్యం తాగుతూ, స్నేహితులతో డాన్స్ చేస్తూ కనిపించాడు. కొడుకు నువ్వు మొహం చూడగానే లక్ష్మికి మళ్ళీ తన చిన్ననాటి తన బిడ్డ గుర్తొచ్చేశాడు. లోపలికి వెళ్ళ వెళ్ళకపోయింది కానీ వెళ్ళబోయింది కానీ ఆ తరువాత మనసు ఒక్క క్షణం వెనక్కి లాగి వెళ్ళలేకపోయింది. ఒకవేళ నేను ఇప్పుడు లోపలికి వెళ్తే అందరి ముందు నన్ను చూసి అసహించుకుంటే, నాకు కన్ను లేదని నేను బాగోలేనని మాట్లాడి చిరాకు పడితే, ఈ బట్టలు నా ముసలితనము చూసి అందరి ముందు పరువు పోయిందని బాధపడితే, వద్దు వద్దు, నా బిడ్డకు అలాంటి పరిస్థితి రానివ్వను. నా వల్ల నా బిడ్డ ఎప్పుడూ కూడా బాధపడకూడదు, అవమానం పాలవ్వకూడదు, వాడు ఎప్పుడు ఇలాగే సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని మనసులో అనుకుంటూ ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన ఆ చాక్లెట్ల డబ్బాను అక్కడ గుమ్మంలో పెట్టేసి ఆ చాక్లెట్ డబ్బా మీద ఆ పువ్వును కూడా పెట్టి దాని మీద ఒక ఉత్తరం పెట్టి ఇక మెల్లిగా దుఃఖం తన్నుకురాగా కళ్ళల్లో నీళ్లు నిండిపోగా కళ్ళు మసకబారిపోతూ ఉంటే మెల్లి మెల్లిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది లక్ష్మి. కాసేపటి తరువాత బయటకు వచ్చాడు ఆ కొడుకు. డోర్ దగ్గర ఉన్న ఆ లెటర్ చూసి అక్కడే ఉన్న ఆ చాక్లెట్ బాక్సు గులాబీ పువ్వు చూసి ఆశ్చర్యపోయాడు. ఇక ఆ చాక్లెట్ బాక్స్ చూడగానే అమ్మ వచ్చిందని అర్థమైపోయింది అతడికి. కానీ ఇన్నేళ్ల తర్వాత అమ్మను చూసిన ఆనందం, అమ్మ వచ్చిందన్న ఆనందం అతనిలో ఎక్కడా కూడా లేదు. పైగా ఈమె ఇంకా బ్రతికే ఉందా అని అనుకుంటూ చిరాకుతో ఆ బాక్సు ఆ గులాబీ పువ్వు తీసుకుని లోపలికి వెళ్ళాడు. ముందుగా ఆ లెటర్ని పట్టించుకోలేదు. కానీ ఏనాడు కూడా లేఖని రాయని అమ్మ ఈరోజు ఎందుకు లేఖను రాసింది, ఏమని రాసిందో అని ఒక్కసారి చూద్దామని అనుకుంటాడు. ఇక ఆ లేఖను తెరిచి చదవడం మొదలుపెట్టాడు. అక్కడ ఇలా రాసి ఉంది, నాన్న అక్కడ ఇలా రాసి ఉంది, నాన్న ప్రియమైన నా బిడ్డకు, ప్రియమైన నా బంగారు తండ్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. నువ్వు సంతోషంగా ఉన్నావని నాకు తెలుసు. నీ ఇద్దరు పిల్లల్ని కూడా చూశాను. నీ కొడుకు అచ్చం మీ నాన్నలానే ఉన్నాడు. నాన్న, నువ్వు పుట్టగా మీ నాన్న ప్రమాదంలో చనిపోయాడు. పుట్టగానే నా మనవడు మనవరాలను చూశాను. చాలా బాగున్నారు, చాలా ముద్దుగా ఉన్నారు నాన్న. నీకు ఇష్టమైన చాక్లెట్లను తెచ్చాను, పిల్లలకు కూడా వాటిని ఇవ్వు. నా బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బు ఉంది, అది కూడా తీసుకుని నా మనవడికి మనవరాలకి ఇవ్వు. కానీ నాన్న, నువ్వు నాకు కొడుకుగా పుట్టినందుకు నేను చాలా అదృష్టం చేసుకున్నాను, చాలా సంతోషపడ్డాను, చాలా సంబరపడ్డాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిన్ను అడిగింది ఆడించి పాడించి నీకు లాలపోసి జోలపాడి నీకు గోరు ముద్దలు తినిపించి కమ్మటి కథలు చెప్పి నిన్ను నిద్రపుచ్చేదాన్ని. నేను మీ అమ్మగా ఎంతో మురిసిపోయాను, మైమరచిపోయాను. అమ్మతనంలోని కమ్మదనాన్ని అంతా కూడా అనుభవించాను. కానీ నాన్న, ఎందుకో నేను నీకు ఒక అమ్మగా సంతోషాన్ని ఇవ్వలేకపోయాను. ఎందుకో ఒక అమ్మగా నేను నీకు నచ్చలేకపోయాను. అది నా దురదృష్టం అనుకోవాలి, నా తలరాత అనుకోవాలో నాకు అసలు అర్థం కావడం లేదు బిడ్డ. నాన్న, నేను నీకు సంతోషాన్ని ఇవ్వలేకపోయాను. నా మొహం కూడా నిన్ను సంతోషపెట్టలేదు. నిజంగా అది నా దురదృష్టమే నాన్న. నువ్వు ఎప్పుడు అడిగేవాడివి కదా, అమ్మా నీకు కన్ను లేదు, కన్ను ఏమైంది అని పుట్టినప్పటి నుంచి అడిగేవాడివి కదా. అయితే నేను ఏనాడు దానికి కారణం అనేది చెప్పలేదు కదా బిడ్డ. ఎందుకంటే అది నీ మనసుని బాధ పెడుతుంది అని చెప్పలేదు నాన్న. కానీ ఇప్పుడు చెబుతున్నా బిడ్డ, నువ్వు విను. చిన్నప్పుడు నువ్వు ఆడుకుంటుంటే మేడ మీద నుంచి కింద పడ్డావు. అప్పుడు నీ రెండు కళ్ళకు గాయం అయ్యింది. నీకు కంటి చూపు రాదు అన్నారు డాక్టర్లు. ఎవరి కన్ను కూడా సరిపోలేదు, ఎవరిదైనా కన్ను పెడితే సరిపోవచ్చు అని అన్నారు. అప్పుడు నా బిడ్డ, నా బంగారు తండ్రి బ్రతికినంతకాలం ఒక కన్ను లేకుండా గుడ్డివాడిలాగా జీవించకూడదు. నా కన్ను పోతే పోయింది, నా కన్ను తీసి నా బిడ్డకు పెడతాను. నేను జీవితాంతం ఒక గుడ్డి దానిలాగా అందవిహీనంగా ఉన్నా పర్వాలేదు, నా బిడ్డ యువరాజులాగా రాకుమారుడులాగా బ్రతికినంతకాలం బ్రతకాలి అని అనుకునే నా కన్ను నీకు పెట్టించాను నాన్న. కావాలంటే గమనించు, నీకు ఒక కన్ను చిన్నదిగా ఉంటుంది, ఇంకొక కన్ను పెద్దగా ఉంటుంది. అది ఆపరేషన్ చేయడం వల్ల అలా ఉంది నాన్న. ఇక మీ నాన్నగారు సంపాదించిన ఆస్తి మొత్తం అమ్మేసి నీకు కంటి ఆపరేషన్ చేయించాను. నిన్ను పెంచి పెద్ద చేసేందుకు నాకు చేతనైనంత ప్రతి ఉద్యోగము కూడా చేశాను. అదృష్టవశాత్తు నీకు ఇంకో కంట్లో చూపు బాగానే ఉంది. నా బంగారం ఎంతో బాగున్నాడు అని మురిసిపోయి సంబరపడ్డాను. కానీ ఇప్పుడు నువ్వు గతం గురించి ఆలోచించకు, జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించి బాధపడవద్దు. నువ్వు బాధపడతావనే ఈ విషయం నేను ఇన్ని రోజులు కూడా నీకు చెప్పకుండా దాచాను. ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది. నా మనసులో భారం దింపుకోవాలి అనిపించింది. నువ్వు సంతోషంగా బ్రతుకుతావు, అది నాకు చాలు నాన్న, ఇట్లు మీ అమ్మ అని రాసింది.
ఆ ఉత్తరంలో ఆ లేఖను చదువుతూ ఉంటే బోరున ఏడ్చేశాడు ఆ కొడుకు. అమ్మ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను అని విలపించాడు. అమ్మను ఎంత అవమానించాను, అమ్మ నా కోసం ఆస్తులు అమ్మి నా అమ్మ నా కన్ను తన కన్ను తీసి నాకు పెట్టి ఆపరేషన్ చేయిస్తే అందం గురించి ఆలోచించాను. ఇప్పుడు కూడా అమ్మ ప్రేమలోని కమ్మదనం గురించి ఆలోచించలేకపోయాను. ఛీ, నాలాంటి నీచపు కొడుకు ఎవ్వరికి కూడా పుట్టకూడదు అని. అమ్మా ఎక్కడున్నావు, నేను నిన్ను ఇప్పుడే చూడాలి అంటూ కారు వేసుకుని బయలుదేరాడు. సిటీ మొత్తం తిరిగాడు, ఎక్కడెక్కడో తిరిగాడు. ప్రతి అనాథ ఆశ్రమం, చివరికి ఒక వృద్ధాశ్రమం ముందు తల్లి ఫోటో చూసి ఆశ్చర్యపోయాడు. అది కూడా శ్రద్ధాంజలి అని రాసి ఉంది, శ్రద్ధాంజలి అని రాసి ఉంది. ఇక అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. కాళ్ళు చేతులు కదలడం లేదు, గుండె అదురుతోంది, కాళ్ళు వణుకుతున్నాయి. ఇంకా అలాగే లోపలికి వెళ్ళి వృద్ధాశ్రమం నిర్వాహకులని అడుగుతాడు, మా అమ్మ లక్ష్మి ఎక్కడా అని. మీరెవరు అని అడుగుతారు వాళ్ళు. ఆమె కొడుకునండి అని అంటాడు. అలా అనగానే అక్కడున్న వాళ్ళంతా అతన్ని హీనమైన చూపులు చూస్తారు. ఇదిగో మీ అమ్మాయి ఇవి నీకు ఇవ్వమని బ్యాంక్ అకౌంట్, పాస్ పుస్తకాలు, ఈ సంచి ఇచ్చింది అని, ఆమె సంపాదించినదంతా మీకోసమేనని దాచిపెట్టి ఉన్నారు, ఇక్కడ ఒక సంతకం చేసి ఇవన్నీ తీసుకోండి అని అంటారు. ఇక సంతకం చేస్తున్న ఆ కొడుకు అమ్మ ఎక్కడా అని మళ్ళీ అడిగాడు. ఇవాళ ఉదయమే ఎక్కడికో వెళ్ళి వచ్చారు. వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళారు, కానీ ఏమి జరిగిందో ఏమో తెలియదు. వచ్చిన తరువాత ఏమీ తినలేదు, సుస్థిగా కనపడ్డారు. డాక్టర్లకు కూడా చూపించాం, ఏమీ పర్వాలేదు అన్నారు. తరువాత ఏమైందో ఏంటో నన్ను పిలిచి ఈ పుస్తకాలు, ఈ సంచి నా చేతికి ఇచ్చారు. ఒకవేళ నా కొడుకు వస్తే ఇవన్నీ తనకు అందజేయండి అని చెప్పారు లక్ష్మి గారు అంటూ అక్కడ ఉన్న నిర్వాహకులు చెప్తారు. అలా చెప్పి ఆ తరువాత మీ అమ్మగారు గదిలోకి వెళ్ళి నిద్రపోతానని చెప్పి వెళ్ళి నిద్రలోనే ప్రాణాలు వదిలేశారని చెప్తారు. ఒక పూట ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూశాం, కానీ ఎవరూ రాకపోవడంతో గంట క్రితమే అంత్యక్రియలు చేయించామని అంటారు. అమ్మ సంచిని తీసి చూశాడు ఆ కొడుకు. అందులో తన చిన్ననాటి ఫోటోలు, తన స్కూల్లో ఉన్న మార్కులు, కార్డులు, తను తిని పడేసిన చాక్లెట్ కాగితాలు అందులో ఉన్నాయి. వాటిని చూసి ఏడ్చేస్తాడు ఆ కొడుకు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ ఉంటాయి. తన కన్నీటి బొట్లతో చేతిలో ఉన్న అమ్మ నుంచి తడిసి ముద్దయిపోతుంది సంచి. ఇంతకాలం కొడుకు జ్ఞాపకాలతో అమ్మ బతికింది. ఇప్పుడు అమ్మ జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలన్నా కూడా ఆ కొడుకుకి ఏమి జ్ఞాపకాలు గుర్తు రావడం లేదు.
ఎందుకంటే ఏ రోజు కూడా అమ్మ మొహాన్ని సరిగ్గా చూడలేదు, అమ్మతో ఆడుతూ పాడుతూ గడపలేదు, అమ్మతో ప్రేమగా గడపలేదు. తల్లిని చూస్తేనే చిరాకు పడిపోతూ అసహించుకుంటూ పెరిగాడు. ఒక వయసు వచ్చాక, ఒక వయసు వచ్చినప్పటి నుంచి కూడా తను తల్లిని సరిగ్గా గమనించనే లేదు, తల్లి దగ్గరకు కూడా చేరలేదు. మరి గుర్తు చేసుకుంటే జ్ఞాపకాలు ఎక్కడి నుండి వస్తాయి? జ్ఞాపకాలు ఏముంటాయి ఆ కొడుక్కి? ఇలాగని బాబా గారు మనకు కథ చెప్పడం అయితే చెప్పారు కదా ఫ్రెండ్స్. బిడ్డ బ్రతికున్నప్పుడు తల్లిదండ్రులు విలువ పిల్లలకు తెలియదమ్మా. వాళ్ళు చనిపోయాక ఆ లోటు అన్నది ఏంటో తెలిస్తే కూడా పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు. ఈ విషయం ఒక్కసారి అందరూ కూడా ఆలోచిస్తే అర్థమవుతుంది. మీరు పిల్లలుగా ఉన్నప్పుడు ఎంత అల్లరి చేసినా, ఎంత గొడవ చేసినా, ఎంత గోల చేసినా కూడా అన్నింటినీ భరించి నీ ఆలన పాలన చూసి వాళ్ళు తినకుండా పస్తులు ఉన్నా కూడా నీ కడుపు నింపాలని ఆరాటపడతారు. ఎంతసేపు నా బిడ్డలు నా బిడ్డలు అంటూ బ్రతికినంతకాలం నీకోసమే బతుకుతారు. వాళ్ళు సరైన బట్టలు కట్టుకోకపోయినా నీకు రంగురంగుల బట్టలు కొనిచ్చి మీరు వాటిని వేసుకోగానే చూసి ముసి మురిసిపోతారు. వారికంటూ ఒక్క రూపాయిని కూడా దాచుకోకుండా వారి సమస్తాన్ని మీకు దోచిపెట్టి నిస్వార్థమైన దేవుళ్ళమ్మా నీ అమ్మా నాన్నలు. అలాంటి అమ్మా నాన్నలకు వయసు అయిపోయి పట్టెడన్నం మీరు పెట్టలేక బయటకు పంపేస్తే కదా, తోసేస్తున్నారు కదా బిడ్డ. రేపటి రోజున మీరు కూడా ముసలి వాళ్ళు అవుతారు, మీ బిడ్డలు కూడా పెద్దవారు అవుతారు. మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా చిన్నప్పటి నుంచి మీ పిల్లలు గమనిస్తూ గమనిస్తూ చూస్తూ పెరుగుతున్నారు అనే విషయం అసలు మర్చిపోకు తల్లి. రేపటి రోజున నీకు ఆ పరిస్థితి రాకుండా నువ్వు ఇప్పుడే ఈ క్షణమే జాగ్రత్త పడు. నువ్వు ఈ క్షణం నీ తల్లి తండ్రిని ఎంత ప్రేమగా చూసుకుంటావో, ఎంత బాధ్యతగా చూసుకుంటావో, రేపటి రోజున నీ బిడ్డలు కూడా నిన్ను అంతే ప్రేమగా బాధ్యతగా చక్కగా చూసుకుంటారు. ఈ ఒక్క చిన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు మరచిపోకు తల్లి. నీ తల్లిదండ్రులకు నువ్వు ఏది ఇస్తావో నీ బిడ్డలు కూడా నీకు అదే ఇస్తారమ్మా. కర్మఫలం అన్నది ఒక్కటి ఉంటుంది. మనం ఎదుటి వాళ్లకు ఏమి ఇస్తామో మనకు అదే తిరిగి వస్తుంది అన్నది ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకు. కన్న తల్లిని తండ్రిని మరచిపోయిన బిడ్డలు ఎప్పుడు కూడా జీవితంలో ఎదగలేరు, ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా ఉండలేరు. నేను ఎందుకు చెప్తున్నాను అన్నది నీకు అర్థమైంది అనుకుంటున్నాను అంటూ ఈరోజు సాయినాథుడు మనకు చాలా చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. అంటే నిజానికి ప్రస్తుత రోజులు ఇప్పుడు ఇలానే జరుగుతున్నాయి.
ఎంతమంది తమ తల్లిదండ్రులను దగ్గర పెట్టుకుని చూసుకుంటున్నారు? ఒకవేళ పెట్టుకుని చూస్తున్న ఎంతమంది ప్రేమగా ఆప్యాయంగా వారి దగ్గర ఒక ఐదు నిమిషాలు కూర్చుని వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నారు? మీరు తిన్నారా, ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ఒక్క ఐదు నిమిషాలైనా మాట్లాడుతున్నారా? ఎంతమంది అడుగుతున్నారు, ఎంతమంది పట్టించుకుంటున్నారు? నిజానికి మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఏ రవ్వంత కష్టం మనకు వస్తే కూడా విలవిల్లాడిపోయే తల్లి తండ్రి ఒక వయసు వచ్చాక, వాళ్ళ ఒంట్లో ఓపిక నశించాక, వాళ్ళకి జ్ఞాపక శక్తి తగ్గాక, కంటి చూపు తగ్గాక, వినబడడం తగ్గాక ఎంత అసహించుకుంటున్నాం, ఎంత చిరాకు పడుతున్నాం మనం అనేది. చిన్నప్పుడు సరిగ్గా కళ్ళు కూడా తెరవని ఆ బిడ్డల్ని, రక్తపు ముద్దలాంటి ఆ బిడ్డల్ని అరచేతుల్లో పెట్టుకుని ఇంత వాళ్ళను చేసిన ఆ తల్లిదండ్రులు ఎంత ఓపికతో చేసి ఉండాలి. మరి అందులో ఒక్క పావు వంతు అయినా మనకు ఉండదా మన తల్లిదండ్రులను పట్టించుకోవడానికి? ఇది మనందరం కూడా ఒక్కసారి అందరం ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. ఆలోచించేటువంటి సందేశాన్ని ఈ రోజైతే సాయినాథుడు మనకు అందించారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ ఉన్నాను. రేపు మరొక అద్భుతమైన బాబావారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతటిదాకా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. మనం ఈ సందేశాన్ని నేర్చుకున్న విషయాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనం చేతగలిగినంత వరకు, మనకు వీలున్నంత వరకు కాదండి, మనకు నిజంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మన తల్లిదండ్రులను ఎప్పుడూ మరవకుండా, వాళ్ళకు ఎటువంటి కష్టము రాకోకుండా చూసుకోవాలి అని చెప్పి నేను ఆ శక్తిని ధైర్యాన్ని మనకు ఇవ్వాలని బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు.